నమస్తే అందరికీ. నేను బాలింతగా ఉన్నప్పుడు బాగా తిన్నది తలకాయ కూర. తలకాయ కూర తినడం వల్ల పిల్లలకి మెడలు బాగా నిలబడతాయని పెద్దవాళ్ళు చెప్తారు. దీనివల్ల అయితే చాలా యూసేజెస్ ఉన్నాయి. ముందుగా తలకాయ కూరను ఇలా ఉప్పు, కారం, పసుపు వేసి కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టుకున్న తర్వాత మనం మనకు కావాల్సినటువంటి ఆనియన్స్, టమోటా, మిర్చి, జింజర్ గార్లిక్ని ఇలా తరిగి సపరేట్గా పెట్టుకోవాలి. వాటితో పాటుగా మిక్సీలో కొబ్బరి, ఎండుమిర్చి, పెప్పర్, కాజు, గసగసాలు వేసి మిక్సీకి పట్టి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ని పెట్టి కుక్కర్లో ఇలా మనకు కావాల్సినటువంటి బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, జాపత్రి వేసి బాగా దోరగా వేయించాలి. ఆ తర్వాత తరిగినటువంటి ఆనియన్స్, మిర్చి, టమోటా, ఇలా టమోటా దోరగా వేగుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేయించాలి. మర్చిపోయానండోయ్, తలకాయ కూర అంటేనే స్పైసీగా ఉండాలి కాబట్టి రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. నేను ఒక కేజీ తలకాయ కూర తీసుకున్నాను. ఒక కేజీ తలకాయ కూరకి నాకైతే ఇది సరిపోయింది. ఇంకాస్త స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకో స్పూన్ కారం యాడ్ చేసుకోండి, చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇలా వేసాక పచ్చివాసన పోయేంతగా బాగా తిప్పాలి. ఇలా తిప్పడం ద్వారా పచ్చివాసన పోతుందండి. నూనె పైకి తేలుతుంది. నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి ఈ తలకాయ కూరని తీసి అందులో వేయాలి. తలకాయ కూరని అందులో వేసి బాగా తిప్పాలండి. బాగా తిప్పిన తర్వాత రెండు కప్పుల నీళ్లు వేసి బాగా తిప్పేసి కొద్దిసేపు సిమ్లో పెట్టి మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టి విజిల్ కోసం వెయిట్ చేయాలి. విజిల్స్ ఒకటి రెండు కాదండోయ్, కనీసం ఒక ఎనిమిది విజిల్స్ రావాలి. తలకాయ కూర చాలా హార్డ్గా ఉంటుంది. విజిల్స్ వచ్చాక ఒకసారి తీసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా చేసుకున్నటువంటి పేస్ట్ని, అదే కాజు పేస్ట్ అది వేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేయాలి. ఇందులో వేసి మళ్ళీ విజిల్ పెట్టాలి. మళ్ళీ విజిల్స్ అంటే ఒక ఐదు విజిల్స్ పెట్టాలి. అంతే, తలకాయ కూర రెడీ. మీరు ఒకసారి టేస్ట్ చేసి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.